Hello everyone, welcome back to VRR tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం ప్రతిరోజు తెలుగులో చాలా సాధారణంగా మాట్లాడుకునే కొన్ని ఫ్రేజెస్ తీసుకుని వాటిని హిందీలో ఎలా చెప్తాం అనేది తెలుసుకోబోతున్నాం. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ మన డే టు డే లైఫ్లో హిందీ మాట్లాడడంలో. సో వీడియో చివరి వరకు చూడండి. అదేవిధంగా హిందీ మాట్లాడడానికి కావాల్సిన మరికొన్ని కాన్సెప్ట్స్ ఈ వీడియోలో, చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. మరి స్టార్ట్ చేద్దామా? చూద్దాం. ముందుగా రెగ్యులర్గా మనం తెలుగులో మాట్లాడుకునే కొన్ని ఫ్రేజెస్ చూడండి. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అని చెప్పాలనుకున్నప్పుడు హిందీలో సుప్రభాత్ అని చెప్తారు. సుప్రభాత్ అంటే గుడ్ మార్నింగ్. మరి గుడ్ ఆఫ్టర్నూన్ అంటే శుభ్ దోపహర్. శుభ్ దోపహర్ అంటే శుభ మధ్యాహ్నం అని అర్థం అనమాట, గుడ్ ఆఫ్టర్నూన్. మరి శుభ సాయంత్రం గుడ్ ఈవినింగ్. శుభ సంధ్య, సంధ్య అంటే ఈవినింగ్ అనమాట. శుభ సంధ్య అంటే గుడ్ ఈవినింగ్. ఓకే, నెక్స్ట్ ఇంతకుముందు సెషన్లో ఆల్రెడీ మనం నేర్చుకున్నాం ఏంటి, నమస్తే అని, నమస్కారం అని. నమస్కారం అని చెప్పాలనుకున్నప్పుడు నమస్తే అని కానీ నమస్కారం అని కానీ చెప్పొచ్చు. దాంతోపాటు ఇంకొద్దిగా పొలైట్గా మనం చెప్పాలనుకున్నప్పుడు ప్రణామ్, ప్రణామ్ అనేది కూడా యూజ్ చేస్తాం అనమాట. ఓకే, ప్రణామ్. ఓకే, అలాగే thank you, thank you చెప్పాలనుకున్నప్పుడు ధన్యవాద్, ధన్యవాద్ అంటే thank you. Okay, next ఏవైనా ఫెస్టివల్స్కి వాటికి మనం విష్ చేస్తాం కదా, అలా విష్ చేయాలనుకున్నప్పుడు హిందీలో చాలా చాలా ఈజీ అనమాట. చూడండి, కీ శుభకామనాయే. ఓకే, కీ శుభకామనాయే అంటే సరిపోతుంది అనమాట. శుభకామనాయే అంటే శుభాకాంక్షలు. ఓకే, ఇక్కడ కీ అనేది యాడ్ చేస్తూ దాని ముందు, ఆ కీ ముందు మీరు ఏదైతే ఆ ఫెస్టివల్ గురించి మాట్లాడుతున్నారో ఆ ఫెస్టివల్ నేమ్ అక్కడ మెన్షన్ చేయండి. హోలీకి శుభకామనాయే అంటే హోలీ శుభాకాంక్షలు. హోలీకి శుభకామనాయే అంటే హోలీ శుభాకాంక్షలు. అలాగే చూడండి, దీవాళీకి శుభకామనాయే అంటే దీపావళి శుభాకాంక్షలు. దీవాళీకి శుభకామనాయే, దీవాళి శుభాకాంక్షలు, దివాళీ శుభాకాంక్షలు. నెక్స్ట్ దసరాకి శుభకామనాయే అంటే దసరా శుభాకాంక్షలు. ఓకే, ఇలా మనం చెప్పొచ్చు అనమాట. అలాగే చూడండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి అని చెప్పాలనుకున్నప్పుడు ముజే మాఫ్ కర్నా లేదా ముజే మాఫ్ కీజియే. ఓకే, ముజే మాఫ్ కీజియే అని చెప్తాం అనమాట. మాఫ్ కర్నా అంటే మాఫ్ కర్నా అంటే క్షమించడం. ఓకే, మాఫ్ కర్నా లేదా మాఫ్ కీజియే అని చెప్తాం అనమాట. ఓకే, అలాగే క్షమా కీజియే అని కూడా చెప్తాం. క్షమా కీజియే అన్న కూడా క్షమించండి అని అర్థం వస్తుంది. ఓకే, ముజే మాఫ్ కీజియే, ముజే క్షమా కీజియే అంటే నాకు క్షమించండి, క్షమించండి ఇలా. అలాగే చూడండి, పైన శుభాకాంక్షలు చెప్తున్నాం కదా, మరి బర్త్డే విషెస్ చెప్పాలన్నా ఏం చెప్పాలనుకున్నా కూడా చాలా చాలా ఈజీ అనమాట. జన్మదిన్ అంటే బర్త్డే, జన్మదిన్కి శుభకామనాయే.
బర్త్డే విషెస్ చెప్పినట్టు అనమాట. ఓకే, జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన్కి శుభకామనాయే. ఓకే, అలాగే స్వతంత్ర దివస్కి శుభకామనాయే. ఇక్కడ హార్దిక్ అనేది కూడా యాడ్ చేశారనుకోండి, హార్దిక్, హార్దిక్ అంటే అర్థం ఏంటంటే హార్దిక అని అర్థం వస్తుంది అనమాట, హృదయపూర్వక అని అర్థం వస్తుంది. హార్దిక్ శుభకామనాయే అలా కూడా చెప్పచ్చు. నెక్స్ట్, ఏం పర్వాలేదు, ఎవరైనా ఏదైనా Sorry అని కానీ ఏదైనా చెప్పారనుకోండి, చెప్పినప్పుడు మనం ఏమంటాం, ఏం పర్లేదు ఏం పర్లేదు అంటాం కదా. అలా ఏం పర్వాలేదు అని చెప్పాలనుకున్నప్పుడు కోయి బాత్ నహి అంటాం. కోయి బాత్ నహి అంటే ఏం పర్వాలేదు అని. ఓకే, చూసారు కదా, ఇవి చాలా చాలా ఎక్కువగా మనం యూజ్ చేస్తూ ఉంటాం. Good morning, good afternoon, good evening, okay, good night అని చెప్పాలనుకున్నప్పుడు శుభ్రాత్ అని కూడా చెప్పొచ్చు అనమాట. శుభ్రాత్ ఇక్కడ లేదు, ఇక్కడ నేను ఇక్కడ రాస్తాను చూడండి, శుభ్, శుభ్ రాత్ లేదా రాత్రి, శుభ్రాత్ అని కానీ శుభరాత్రి అని కానీ మనం చెప్పొచ్చు అనమాట. అర్థమైందా? అంటే శుభరాత్రి అని అర్థం వస్తుంది అనమాట. సో అలా చెప్పొచ్చు. ప్రణామ్ అంటే నమస్కారం అని, ధన్యవాద్ అంటే ధన్యవాదాలు అని. అలాగే ఏదైనా విశేష చెప్పాలనుకున్నప్పుడు ఆ ఫెస్టివల్ నేమ్ కానీ ఆ ఈవెంట్ నేమ్ కానీ ప్లేస్ చేసి దాని తర్వాత కీ శుభకామనాయే అంటే సరిపోతుంది అనమాట. ఓకే, యానివర్సరీకి మనం విషెస్ చెప్తాం, సాల్ గిరహకి శుభకామనాయే. సాల్ గిరహ్ అంటే అర్థం ఏంటంటే యానివర్సరీ అనమాట. ఓకే, అలా. ఓకే, అలాగే చూడండి నెక్స్ట్, ముజే మాఫ్ కర్నా, ముజే మాఫ్ కర్నా, ముజే మాఫ్ కీజీ అంటే నన్ను క్షమించండి. అలాగే ఏం పర్వాలేదంటే కోయి బాత్ నై, కోయి బాత్ నై, ఇలా ఇలా చెప్పొచ్చు అనమాట. చూసారా, ఇప్పటివరకు మనం తెలుగులో చాలా సాధారణంగా మాట్లాడే కొన్ని ఫ్రేజెస్ని హిందీలో నేర్చుకున్నాం. ఇలాంటి చాలా విషయాలున్న మన స్పోకెన్ హిందీ బుక్ ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. స్పోకెన్ హిందీ బుక్లో నుంచి మనం ఈ కాన్సెప్ట్స్ అన్ని నేర్చుకుంటున్నాం అనమాట. ప్రజెంట్ మనం ఈ నేర్చుకుంటున్న ఈ కాన్సెప్ట్స్ వచ్చేసరికి పేజ్ నెంబర్ 40లో ఉన్నాయి మన బుక్లో. బుక్ దగ్గర పెట్టుకుని మీరు క్లాసెస్ విన్నా, ఈ క్లాసెస్ విన్న తర్వాత నెంబర్ ఆఫ్ టైమ్స్ బుక్లో రిఫర్ చేసుకోవడానికి బుక్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆర్డర్ ఇవ్వడానికి పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి, మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. చూడండి, అలాగే మనం జనరల్గా చెప్తూ ఉంటాం, ఏమని చెప్తూ ఉంటాం అంటే, ఏం మాట్లాడుతుంటాం అంటే చూడండి, ఇది తమరి యొక్క ఇల్లు, ఇది తమరి యొక్క కారు, ఇలా ఏదైనా కూడా ఒక వస్తువు కానీ ఒక మనిషి కానీ ఒకళ్ళకి సంబంధించింది అని చెప్పాలనుకున్నప్పుడు, తమరికి సంబంధించింది అని చెప్పాలనుకున్నప్పుడు మనం ఆప్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఆప్ అంటే ఏంటి? తమరు అని అర్థం. ఓకే, మరి తమరి యొక్క అని చెప్పాలనుకున్నప్పుడు ఏం చెప్తామంటే చూడండి, ఆప్కా, ఆప్కే, ఆప్కి అనే ఒక 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్కా, ఆప్కే, ఆప్కి అనే 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఓకే, దీంట్లో ఏదైనా కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట. చూడండి, ఆప్కా అనేది ఎప్పుడు యూజ్ చేస్తామంటే పుల్లింగ పదంతో యూజ్ చేస్తాం. ఆప్కే అంటే బహువచనంతో యూజ్ చేస్తాం. ఆప్కి అనేది స్త్రీలింగ్తో యూజ్ చేస్తాం అనమాట. Okay, masculine gender, masculine gender plural, అలాగే ఫెమినైన్ జెండర్తో వీటిని యూజ్ చేస్తాం. ఆప్కా ఘర్, యహ్ ఇది ఆప్కా ఘర్ హై, ఇది మీ ఇల్లు. ఓకే, యహ్ ఆప్కి మాతాజీ హై, ఈవిడ మీ తల్లి, ఈవిడ మీ తల్లి. ఓకే, దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే చూడండి, బాహుబలి మూవీ మీ అందరూ చూసే ఉంటారు. బాహుబలి మూవీలో శివగామి ఏం చేస్తుందంటే చిన్న బాహుబలి, ఓకే, బాహుబలి కొడుకుని సేవ్ చేయడానికి కొండ క్రిందకి తీసుకొచ్చి వదిలేస్తాను అనమాట. వదిలేస్తే ఆ అబ్బాయి పెరిగి పెద్ద అయిన తర్వాత మళ్ళీ కొండపైకి వెళ్ళి తన రాజ్యానికి వెళ్తాడు, రాజ్యం దగ్గరికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ తనే ఆ రాజ్యానికి రాజు అన్న విషయం ఆ అబ్బాయికి తెలియదు. ఓకే, ప్రభాస్ తెలియదు. ఓకే, అప్పుడు కట్టప్ప ఏం చేస్తాడంటే తను రికగ్నైజ్ చేసిన తర్వాత చెప్తాడనమాట. ఏమని, అనుష్కని చూపిస్తూ ఆవిడ మీ తల్లి, ఆవిడ మీ తల్లి, ఓకే, ఆమె మీ తల్లి, తమరి యొక్క తల్లి. ఇక్కడ ఎవరు? బాహుబలి ఆ రాజ్యానికి రాజు కదా, కాబట్టి కట్టప్ప అతనికి రెస్పెక్ట్ ఇస్తూ ఓకే, ఆమె తమరి యొక్క తల్లి, తమరి యొక్క తల్లి అని చెప్పాలనుకున్నప్పుడు వహ్ ఆమె. ఓకే, ఆప్కి, ఇక్కడ తల్లి గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి, తల్లి గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి ఇప్పుడు స్త్రీ కాబట్టి ఏమంటాడు? ఆప్కి, ఆప్కి మా హై, ఆవిడ మీ తల్లి, ఆవిడ మీ తల్లి. ఓకే, వీళ్ళందరూ ఎవరు అని అడిగితే ఆప్కే లోగ్ హై, ఆప్కే లోగ్ హై, ఆప్కే లోగ్. అర్థమైందా? ఓకే, తర్వాత ఆయన ఎవరు, ఆయన ఎవరు, అమరేంద్ర బాహుబలి ఎవరు ఓకే అని అడిగితే ఆయన మీ యొక్క తండ్రి, ఆప్కే పితాజీ, పితాజీ. చూసారా, ఇక్కడ ఆప్కా, ఆప్కే, ఆప్కి. తల్లి గురించి మాట్లాడేటప్పుడు ఆప్కి అన్నాం, స్త్రీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి. ప్రజల గురించి మాట్లాడేటప్పుడు ఆప్కే అన్నాం. ఓకే, తండ్రి గురించి మాట్లాడేటప్పుడు ఒక్కళ్ళైనా కూడా గౌరవిస్తున్నాం కాబట్టి ఆప్కే అన్నాం, ఆప్కే అన్నాం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ తన తల్లి మీద, తన తల్లిని జుట్టు పట్టుకు లాక్కు వెళ్తాడని చెప్పేసి ఏం చేస్తాడంటే బల్లాల దేవుడు కొడుకు అతన్ని తల తీసేస్తాడు బాహుబలి కదా. సో ఆ తల తీసేసిన వ్యక్తి ఎవరు, ఎవరినైతే నేను చంపానో అతను ఎవరు అని అడిగితే ఏం చెప్తాడు? అతను తమరి యొక్క సోదరుడు, ఆప్కా భాయి, ఆప్కా భాయి హై. అర్థమైందా? చూసారు, ఇక్కడ ఒక పురుషుడి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆప్కా అని యూజ్ చేయాలి, తమరి యొక్క. అదే తండ్రి గురించి మాట్లాడినప్పుడు ఆప్కే గౌరవిస్తున్నాం కాబట్టి ఆప్కే పితాజీ అని చెప్తాం. ఓకే, అలాగే ప్రజలు ఎక్కువ మంది గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆప్కే లోగ్ అంటాం. తల్లి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆప్కి మా అంటాం. అర్థమైందా మీకు? దీన్ని ఇలా రియల్ టైంలో ఈ విధంగా మనం యూజ్ చేస్తాం అనమాట. మీ అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటాను నేను. ఓకే, నెక్స్ట్ యహ ఆప్కా రాజ్ హై, ఇది మీ రాజ్యం. ఓకే, మాహిష్మతి ఆప్కా రాజ్ హై, మాహిష్మతి మీ యొక్క రాజ్యం, మీ యొక్క రాజ్యం. సో ఇలా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ అలాగే తమరి కోసం, ఆప్కే లియే, ఆప్కే లియే అంటే తమరి కోసం, తమరి కోసం. ఆప్కే లియే ఈ సింహాసనం మీకోసం. యహ సింహాసన్ ఆప్కే లియే హై. ఓకే, యహ సింహాసన్ ఆప్కే లియే హై, ఈ సింహాసనం తమరి కోసం. ఆప్కే లియే అంటే అర్థం ఏంటి? తమరి కోసం, తమరి కోసం. అర్థమైందా? నెక్స్ట్ ఆప్కో, ఆప్కో అంటే అర్థం ఏంటంటే తమని, తమరికి. ఓకే, తమని, తమరికి. ఆప్కో అంటే తమరిని, తమరికి. మాహిష్మతి ఆప్కో బులా రహా హై, మాహిష్మతి ఆప్కో బులా రహా హై అంటే మాహిష్మతి మిమ్మల్ని పిలుస్తుంది. ఓకే, మాహిష్మతి ఆప్కి మా ఆప్కో బులా రహీ హై. ఆప్కి మా, ఆప్కి మా అంటే తమరి యొక్క తల్లి. ఆప్కో తమరిని, తమరిని. ఓకే, బులా రహీ హై పిలుస్తూ ఉంది, పిలుస్తూ ఉంది. ఇలా చెప్పేటప్పుడు ఆప్కో అంటే తమరిని అనే అర్థంలో మనం తీసుకుంటున్నాం. అలాగే ఆప్కో దేదూంగా, ఆప్కో దేదూంగా అంటే తమరికి ఇస్తాను, తమరికి ఇస్తాను, తమరికి, ఆప్కో. అర్థమైందా? వీటిని రియల్ టైంలో ఈ విధంగా మనం యూజ్ చేస్తాం అనమాట. తమరిని, తమరికి, తమ యొక్క, తమరి కోసం, ఇలా ఎదుటి వ్యక్తిని మనం రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడేటప్పుడు తమరు అని చెప్పేటప్పుడు ఈ విధంగా మనం చెప్తాం అనమాట. నెక్స్ట్ ఆ ప్లస్ ఏ, ఆప్సే ఏమవుతుందంటే, ఆప్సే అంటే అర్థం ఏంటి? తమతో, తమరి వలన, తమరి నుండి, తమరి కంటే, తమరి ద్వారా అని చెప్తాం. ఓకే, తమతో, తమ వలన, తమరి నుండి, తమరి ద్వారా, ఇన్ని అర్థాల్లో ఆప్సే అనేది యూజ్ చేస్తాం అనమాట. ఓకే, ఆప్సే పూచుంగా మిమ్మల్ని అడుగుతాను. ఓకే, ఆప్సే లేలుంగా మీ నుంచి తీసుకుంటాను, మీ నుండి తీసుకుంటాను, తమరి నుండి తీసుకుంటాను. ఓకే, ఆప్సే నహీ హోతా తమరి వల్ల అవ్వదు, ఇలా చెప్తాం అనమాట. ఆప్సే మంగవావుంగా, ఓకే అంటే నేను తమరి ద్వారా తెప్పిస్తాను, తెప్పిస్తాను. ఇలా మనం ఆప్సే అనేది యూజ్ చేస్తాం అనమాట. అర్థమైందా మీకు? నెక్స్ట్ ఆప్ మే, మే అంటే లోపల అని అర్థం వస్తుంది. ఆప్ మే అంటే తమరిలో, తమరి లోపల. ఆప్ మే హిమ్మత్ హై. ఓకే, ఆప్ మే హిమ్మత్ హై అంటే మీలో ధైర్యం ఉంది, తమరిలో ధైర్యం ఉంది. హిమ్మత్ అంటే ధైర్యం అనమాట. నెక్స్ట్ ఆప్ పర్, ఆప్ పర్ అంటే తమరి పైన. ఆప్ పర్ హమే భరోసా హై. ఆప్ పర్ అంటే తమరి పైన. ఆప్ ప్లస్ పర్ ఏమవుతుంది? ఆప్ పర్. ఆప్ పర్ అంటే తమరి పైన. ఆప్ పర్ ముఝే భరోసా హై, తమరి పైన నాకు విశ్వాసం ఉంది, భరోసా ఉంది, ఈ విధంగా చెప్పొచ్చు అనమాట. ఓకే, ఇక్కడ ఆప్ పైన మనం ఇక్కడ మరికొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్స్ చూద్దాం. ఇవి డే టు డే లైఫ్లో చాలా ఎక్కువగా మనం మాట్లాడుకునే సెంటెన్సెస్ ఇవి. ఆప్కా నామ్ క్యా హై అంటే మీ పేరు ఏమిటి. ఆప్కే ఘర్ మే కౌన్ కౌన్ హై అంటే మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు. ఆప్కే ఘర్ మే కౌన్ కౌన్ హై, మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, ఇలా చెప్పొచ్చు. లేదా ఆప్కే ఘర్ మే కౌన్ కౌన్ రహతే హై అని కూడా చెప్పొచ్చు అనమాట. రహతే హై అంటే అర్థం ఏంటి? నివసిస్తారు అని అర్థం. ఆప్కే ఘర్ మే మీ యొక్క ఇంటిలో. ఓకే, కాన్ కాన్ ఎవరెవరు, కాన్ అంటే ఎవరు, కాన్ అంటే ఎవరు, ఎవరెవరు, ఎవరెవరు, కాన్ కాన్ అంటే ఎవరెవరు, రహతే హై ఉంటారు. ఆప్కే ఘర్ మే కౌన్ కౌన్ రహతే హై మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు. ఓకే, సో ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్, ఆప్కి పసంద్ కా రంగ్ కౌన్ సా హై. ఆప్కి పసంద్ కా రంగ్ కౌన్ సా హై. రంగ్ అంటే రంగు, కౌన్ సా అంటే ఏది. ఓకే, పసంద్ కా అంటే ఇష్టమైన, ఇష్టమైన. ఓకే, ఆప్కి పసంద్ కా రంగ్ కౌన్ సా హై అంటే అర్థం ఏంటి? మీ ఇష్టమైన రంగు ఏది, ఏది. ఆప్కో క్యా చాహియే, ఆప్కో తమరికి, క్యా చాహియే ఏం కావాలి. ఆప్కో క్యా చాహియే అంటే మీకు ఏం కావాలి, చాహియే అంటే కావాలి, ముజే చాహియే అంటే నాకు కావాలి, క్యా చాహియే ఏం కావాలి, ఆప్కో అంటే తమరికి. క్లియరా? ఆప్కో క్యా చాహియే. నెక్స్ట్, మే ఆప్సే కుచ్ పూఛనా చాహతా హూం. ఓకే, నేను మిమ్మల్ని ఏదో అడగాలనుకుంటున్నాను, కొంత అడగాలనుకుంటున్నాను. ఓకే, మే ఆప్సే కుచ్, కుచ్ అంటే ఏదో సంథింగ్ అని అర్థం వస్తుంది అనమాట. I would like to ask you something అని చెప్పాలనుకున్నప్పుడు మే ఆప్సే కుచ్ పూఛనా చాహతా హూం అని చెప్తాం. లేదనుకుంటే మే ఆప్సే ఏక్ బాత్ పూఛనా చాహతా హూం. ఏక్ బాత్ అంటే అర్థం ఏంటి? ఒక మాట, ఒక విషయం. నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను. మే ఆప్సే ఏక్ బాత్ పూఛనా చాహతా హూం, మే ఆప్సే కుచ్ పూఛనా చాహతా హూం, ఇలా చెప్పొచ్చు అనమాట. ఓకే, ఆప్ మే బహుత్ హిమ్మత్ హై. ఆప్ మే అంటే తమరిలో, బహుత్ హిమ్మత్ హై అంటే చాలా ధైర్యం ఉంది, మీరు చాలా ధైర్యవంతులు. అంటే ఇక్కడ చూసారా, మీరు చాలా ధైర్యవంతులు అనే దానికంటే కూడా దీని ట్రూ ట్రాన్స్లేషన్ ఏంటంటే చూడండి, మీలో చాలా ధైర్యం ఉంది. మీలో, ఆప్ ప్లస్ మే, ఆప్ మే. ఓకే, మీలో చాలా ధైర్యం ఉంది, ఇలా మనం చెప్పొచ్చు అనమాట. క్లియరా? సో ఈ విధంగా మనం పేజ్ నెంబర్ 40లో ఉన్న ఈ విషయాలు మనం నేర్చుకోవడం జరిగింది. ఈ స్పోకెన్ హిందీ బుక్ నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను, చూసారా? ఈ బుక్ వచ్చేసరికి ఏంటంటే 238 పేజెస్ ఉంటుందన్నమాట. ఓకే, ప్రింటెడ్ బుక్ అవైలబుల్గా ఉంది. సో మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా మేము బై పోస్ట్ పంపించగలుగుతాం. ఇది టోటల్గా 238 పేజెస్. కంప్లీట్గా ఇప్పటికి మనం ఒక 40 పేజెస్ వరకు కూడా వీడియోస్ యూట్యూబ్లో చేయడం జరిగింది. సో మీరు ఈ 40 వీడియోస్ చూడొచ్చు. ఇంకా ఫ్యూచర్లో ఈ వీడియో తర్వాత నెంబర్ ఆఫ్ వీడియోస్ కంటిన్యూస్గా రిలీజ్ అవుతూనే ఉంటాయి. సో ఈ బుక్ అనేది హిందీ మాట్లాడడం నేర్చుకోవాలనుకున్న తెలుగు వాళ్ళకి the best book అనమాట. ఎందుకంటే మార్కెట్లో ఇలాంటి బుక్ అయితే లేదు. ఓకే, అంత ఇన్ఫర్మేషన్ ఈ బుక్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు చాలా ఇన్ఫర్మేషన్, పేజ్ ఆ పేజ్ మీ ముందలా స్క్రోల్ చేస్తూనే ఉన్నాను నేను. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ బుక్ ద్వారా మనం నేర్చుకుని చక్కగా హిందీలో మాట్లాడవచ్చు అనమాట. ఓకే, సో బుక్ ఆర్డర్ ఇవ్వడానికి పై నెంబర్స్ కనిపిస్తున్నాయి. ఈ నెంబర్స్కి వాట్సాప్ ద్వారా కానీ కాల్ కానీ బై ఫోన్ కాల్ కానీ మీరు కాంటాక్ట్ చేసి బుక్ ఆర్డర్ ఇవ్వచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా బై పోస్ట్ మేము పంపించగలుగుతాం. Okay, thank you all of you. Next వీడియోలో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం.